నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. కైకలూరులో ప్రజాభేరి సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు గురి కావద్దని విజ్ఞప్తి. నంద్యాలలో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని గట్టెక్కిస్తామనే విశ్వాసం తనకుందని వ్యాఖ్య. మే పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని వెల్లడి. చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు గురి కావద్దని, మళ్లీ మోసపోవద్దని కైకలూరు ఓటర్లకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. పథకాలు కొనసాగాలన్నా, ఇంటింటా అభివృద్ధి జరగాలన్నా మీ బిడ్డ వైఎస్ జగన్ను మళ్లీ ఆశీర్వదించాలని కోరారు. కైకలూరులో జరిగిన ఎన్నికల ప్రచార భేరీలో సీఎం వైఎస్ జగన్ మాట్లాడారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ వాలంటీర్లు ఇంటికే రావాలన్నా, అవ్వాతాతలు పెన్షన్ ఇంటికే రావాలన్నా, నొక్కిన బటన్ డబ్బులు మళ్లీ నేరుగా నా అక్కా చెల్లెమ్మల ఖాతాలో పడాలన్నా, పేదవాడి భవిష్యత్తు బాగుపడాలన్నా, పథకాలని కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు వారి బడులు వారి చదువులు ఇవన్నీ బాగుపడాలన్నా, మన వ్యవసాయము హాస్పిటల్ మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఏం చేయాలి? రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నొక్కితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలే లేదు, సిద్ధమేనా అని పిలుపునిచ్చారు.
చంద్రబాబు ప్రలోభాలకు మోసపోకండి. జరగబోయే మంచి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా జరగబోయే మంచిని ఏ ఒక్కరూ కూడా పోగొట్టుకోకండి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, అవ్వాతాతల పెన్షన్ మళ్ళీ ఇంటికే అందాలన్నా, నొక్కిన బటన్ల సొమ్ము నా అక్కచెల్లెమ్మల కుటుంబాలకు మళ్ళీ రావాలన్నా, పేదవాడి భవిష్యత్తు మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, మన పిల్లల బడులు చదువులు బాగుపడాలన్నా, మన వైద్యం వ్యవసాయం మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి?
ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి, రెండు బటన్లు నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? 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 కోరుతా ఉన్నా, అందరూ ఆలోచన చేయండి. చంద్రబాబు ప్రలోభాలకు ఏ ఒక్కరూ కూడా నమ్మద్దండి అని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. చంద్రబాబు ప్రలోభాలకు నమ్మద్దండి. ఐదేళ్లు మీ అందరికీ క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏం చేస్తాము అని, ఏ నెలలో రైతు భరోసా, ఏ నెలలో అమ్మఒడి, ఏ నెలలో చేయూత అని, ప్రతి నెలలో ఏమి చేయబోతున్నాము అని ముందుగానే చెప్పి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ప్రతి నెల అది ఇస్తూ మంచి చేసిన మీ బిడ్డ ప్రభుత్వాన్ని కాపాడుకోండి అని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రాన్ని గట్టెక్కిస్తానని విశ్వాసం తనకుందని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. కర్నూలును న్యాయ రాజధాని చేస్తానని జగన్ చెప్పారని చేశారా అని ప్రశ్నించారు. అమరావతిని బెస్ట్ రాజధాని చేయాలనుకున్నానని దాన్ని సైకో జగన్ నాశనం చేశారని మండిపడ్డారు. విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట, ఏడుపపాయలో మీ నాన్న సమాధి వద్ద చెయ్యి అంటూ ఆయన కామెంట్ చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నంద్యాలలో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నంద్యాలకు రాగానే నాకు సెప్టెంబర్ తొమ్మిదో తేదీ గుర్తుకొస్తుంది. రాత్రి మీటింగ్ కంప్లీట్ చేసుకుని బస చేశాను. నిద్రపోతున్నప్పుడు పోలీసులు దొంగలా వచ్చారు. నోటీస్ ఇచ్చి అరెస్టు చేస్తున్నామని పోలీసులు చెప్పారు. నేను మాజీ ముఖ్యమంత్రిని, ఏ కేసులో నన్ను అరెస్టు చేస్తున్నారని అడిగాను. ఎఫ్ఐఆర్ ఇవ్వమని అడిగాను. దారిలో ఇస్తామని చెప్పి ఇక్కడి నుంచి తీసుకువెళ్లారు. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన సీనియర్ మాజీ ముఖ్యమంత్రిని నన్ను అక్రమంగా అరెస్టు చేశారు. ఇక సామాన్యులు ఓ లెక్క, జైల్లో నన్ను చంపేస్తానంటూ భయపెట్టారు. నన్ను చంపేస్తానంటే ఎవరి మెడకు వాళ్ళు ఊరేసుకుని చావాల్సి వస్తుంది, జాగ్రత్త.
Amaravati one of the best city కింద తయారు చేయాలని, రాజధాని తయారు చేయాలనుకున్నా. నేను అడుగుతున్నా, ఇప్పుడు అమరావతి ఉందా తమిళ్ళు? రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు? మూడు మొక్కల తిక్కలోడు మూడు రాజధానులు చేసేసాడంట. కర్నూలు రాజధాని అయిపోయిందంట, విశాఖపట్నం ఒక రాజధాని అయిపోయిందంట. అయిపోయిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా ఇక్కడ ఉండేవాళ్ళు మీ రాజధాని ఏమంటే సమాధానం చెప్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక మాట అడుగుతున్నా, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. కాదు, ఇడుపులపాయలో చెయ్యి, మీ నాన్న శ్మశానం పక్కనే చెయ్యి.
మనలందరినీ నాశనం చేసి నంద్యాల వాళ్ళు విశాఖపట్నం పోవాలంట ఈ సైకో కోసం. వెళతారా తమ్ముళ్ళు? మీకు రోషం లేదా? కోపం లేదా? కసి లేదా? మీ బాధలు గుర్తురావా మీకు? వస్తే ఏం చేయాలి? డబ్బులు కాసుపడాలా? ఈ సైకోకు భయపడాలా? మీ జీవితాలే నాశనం అయిపోతాయి. నేను ఆ మాటే చెప్తున్నా మీ అందరికీ, నా కోసరం కాదు మీకోసరం చెప్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు రాజధాని బెస్ట్ రాజధాని చేయాలనుకున్నా పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేసి పోలవరం నీళ్లు, గోదావరి నీళ్లు రాయలసీమకు తెచ్చి బనకచర్లకు కనెక్ట్ చేయాలనుకున్నా. ఏమైంది తమ్ముళ్ళు? ఇప్పుడు ఆ గోదావరిలో పోలవరాన్ని ముంచేసే పరిస్థితికి వచ్చాడు. అభివృద్ధికి పుంతలు దొక్కిచ్చారు. ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారు.
మే పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. ఆదివారం పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందన్నారు. నాలుగు వందల యాభై తొమ్మిది వాహనాల్లో పోలింగ్ మెటీరియల్ పోలింగ్ సిబ్బందితో పోలింగ్ స్టేషన్లకు పంపుతామని చెప్పారు. రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు పోలింగ్ స్టేషన్లకు మెటీరియల్ వెళ్లేలా ప్రణాళిక సిద్ధం చేసినట్లుగా ఆయన తెలిపారు. మే పదమూడున ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్, మాక్ పోలింగ్ కు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు మీడియాతో మాట్లాడుతూ పోలింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్లకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈవీఎంలో బ్లూ బటన్ నొక్కిన తర్వాత ఈవీఎం పైన బిజీ బటన్ ఆగిపోతే ఓటు వేసినట్టు అని చెప్పుకొచ్చారు. ఆ రోజు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు మాక్ పోల్ ప్రారంభమవుతుందని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్ ను ఇవాళ మార్కింగ్ జరుగుతుందని, ఇతర జిల్లాల పోస్టల్ బ్యాలెట్ వారికి పంపుతామని తెలిపారు. మరణించినట్లుగా తప్పుగా నోటైన వారు ఎవరైనా ఉన్నారా అనేది ఇవాళ ఫైనల్ చేస్తామన్నారు. తూర్పు నియోజకవర్గంలో ఎనిమిది పోలింగ్ స్టేషన్లు కోర్టు ఆదేశాలతో మార్పులు చేస్తామన్నారు. ఇరవై ఏడు స్ట్రాంగ్ రూమ్లను జిల్లాలో సిద్ధంగా ఉన్నాయని, కౌంటింగ్ కేంద్రం వద్ద కూడా తగిన ఏర్పాట్లు చేస్తామని ఆయన వెల్లడించారు.
సో మన పోలింగ్ అనేది మే పదమూడో తారీఖు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. ఓకే, ఎన్టీఆర్ జిల్లా వరకు ఇది. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ అలా ఉండదు, కొన్ని దగ్గర సెవెన్ టు ఫైవ్ ఉండొచ్చు కాక మనది ఏడు గంటల నుండి ఆరు గంటల వరకు అనేటువంటిది మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి పోలింగ్. సో కాబట్టి దానికి తగ్గట్టుగా ముందుగానే మన డిస్ట్రిబ్యూషన్స్ అంతా కూడా రేపే జరుగుతుంది. అంటే రేపు పన్నెండవ తారీఖున ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఆ రెస్పెక్టివ్ నోటిఫైడ్ ప్లేసెస్లో పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు, micro observers, videographers and police personnel and drivers, vehicles అంతా అక్కడ రేపు ఉదయం ఏడున్నర ఎనిమిది నుండే అక్కడ మొత్తం అంతా కూడా గ్యాదర్ అయ్యి సో వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్, ఇప్పుడు పోలింగ్ పార్టీస్ది ఈరోజు పోలింగ్ స్టేషన్ ఎవరు వెళ్తారన్నది ఈరోజు ర్యాండమైజేషను అబ్జర్వర్ సమక్షంలో చేస్తాము. సో వాళ్ళు చూసుకొని ఆ పోలింగ్ పార్టీని బేస్ చేసుకొని అక్కడ పోలింగ్ పార్టీస్ ఫామ్ అవుతాయి. పోలింగ్ పార్టీస్ ఫామ్ అయ్యి మెటీరియల్ అనేటువంటిది మొత్తం అంతా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ మెటీరియల్ ఇచ్చి అక్కడ ఇచ్చేటువంటి important material, statutory material, E V Ms అంతా కూడా ప్రాపర్ ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడ మెటీరియల్ అనేటువంటి షార్టేజ్ అనేటువంటిది లేదు. సో అక్కడ ఒకవేళ ఏదైనా జెన్యూన్ రీజన్స్తో ఉండేటప్పుడు what ever reserve staff కూడా ఉంటారు. రిజర్వ్ కూడా ప్రాపర్గా వాళ్ళ సీటింగ్ అది ప్లాన్ చేసుకొని then వాళ్ళకి చక్కగా భోజనం ఇది పంప్ చేయించి చేసి then respective వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి పంపించడం అనేది జరుగుతుంది. అలా మనం ఒక సుమారు నాలుగు వందల యాభై తొమ్మిది వెహికల్స్ని మనం వాడి డిఫరెంట్ వెహికల్స్, ఇటు ఆర్టీసీ బస్సెస్ ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయి, ఇటు ఆటోస్ లాంటివి ఉన్నాయి, చిన్న వెహికల్స్ ఉన్నాయి. ఇలాంటి వెహికల్స్ ద్వారా ఇప్పుడున్న ఈ సుమారుగా ఈ పదమూడు వేల మంది ప్లస్ ఉన్నటువంటి ఈ స్టాఫ్ అందరినీ కూడా మనము ఆ వెహికల్స్ ద్వారా అనేటువంటి పంపించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రాపర్ బ్యారికేడింగ్ పార్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, వాళ్ళ క్యూ లైన్లో ప్రాపర్గా వెళ్ళేటట్టుగా. సో దాంతో పాటుగా మొబైల్స్ తీసుకురావడం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. బట్ మొబైల్స్ని దానికి నా యొక్క అపీల్ ఏంటంటే, మొబైల్స్ జనరల్ పబ్లిక్ వచ్చేటప్పుడు ఆ వన్ అవర్ దాని గురించి మీ మొబైల్ని అనేటువంటిది ఇంటి దగ్గరే పెట్టుకొని రండి.
పారదర్శకంగా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించేందుకు గాను అందరూ సహకరించాలని నగర పోలీస్ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ కోరారు. అన్ని శాఖల సమన్వయంతో పోలీస్ శాఖ పనిచేస్తుందన్నారు. మూడు వందల ముప్పై రెండు ప్రాంతాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించామని, ఆయా ప్రాంతాల్లో అదనపు బలగాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అత్యవసర పరిస్థితుల కోసం ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయని, పెద్ద ఎత్తున మద్యం, నాటుసారా సీజ్ చేశామని అన్నారు. ఉచితాల పంపిణీని అడ్డుకుంటున్నామని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని అదుపులోకి తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామంటున్న సిపి రామకృష్ణతో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
ఎన్నికలకు దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ నుంచి ఎలాంటి ఏర్పాట్లు చేశారు మనతో మాట్లాడటానికి కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు చేశారు పోలీస్ శాఖ నుంచి?
పోలీస్ శాఖ నుంచి పూర్తిగా ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. అన్ని పోలింగ్ బూత్ల వద్ద కూడా మా పోలీస్ పర్సనల్ ఉంటారు. అంతేకాకుండా we are taking support of C A P F. పదమూడు కంపెనీ సిఆర్పి సిఏపిఎఫ్ మాకు వచ్చింది. అలాగే ప్రతి సెక్టర్లో కానీ రూట్స్లో కానీ మొత్తం కలిపి నాలుగు వందలు mobile parties, striking forces, special striking forces, Q R Ts అని ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన జిల్లాల నుంచి కూడా కొంతమంది ఆఫీసర్స్ మనకి డిప్యూట్ చేయడం జరిగింది. మిగిలిన వింగ్స్ నుంచి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా కొన్ని స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇట్లా సెంట్రల్ నియోజకవర్గంలో ఒక డేం కొంత సమస్యాత్మక ప్రాంతంగా కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ గుర్తించారు. అక్కడ ఎలాంటి ఫోర్సెస్ అనేది ఏర్పాటు చేశారు?
సెంట్రల్ అని కాదండి, సెంట్రల్ అంతా ప్రాబ్లం అని కాదు, మిగిలిన చోట్ల అన్ని చోట్ల ఇదని కాదు. ఎక్కడైతే మేము సమస్యాత్మక ప్రాంతాలను మేము ఐడెంటిఫై చేయడం జరిగిందో, కొంచెం ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది తెలిసిందో అన్ని చోట్ల మేము సిఏపిఎఫ్ ఫోర్సెస్తో అండ్ స్ట్రైకింగ్ ఫోర్సెస్తో కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ట్రబుల్ మాంగర్స్ జిల్లాలో ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు కానీ అదర్వైజ్ కానీ ఉన్నాయో నాలుగు వేల ఐదు వందల మంది ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఏ రకమైన ఎలక్షన్ వైలేషన్స్ ఉన్నా అదర్ కేసెస్ ఉన్నా కానీ అందరినీ అరెస్ట్ చేసి కేసెస్లో కేసులు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే చెక్ పోస్ట్లో ఎంత మద్యం కానీ డబ్బు కానీ మీరు సీజ్ చేశారు. వచ్చిన వాళ్ళని ఎలాంటి ఏర్ప అంటే ఇప్పుడు వచ్చే మళ్ళీ ఇప్పుడు ఈ రెండు రోజుల్లో కూడా చాలా డబ్బు అనేది తరలించిన పరిస్థితి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
చెక్కింగ్స్ అన్నీ ఇంటెన్సిఫై చేసామండి పూర్తిగా. చెక్ పోస్ట్ అనే కాదు, within the district also information బేస్డ్గా కానీ అదర్వైజ్ కానీ చెక్కింగ్స్ చేయడం జరుగుతుంది. యాజ్ టోల్డ్ మొత్తం గత కోడ్ వచ్చిన తర్వాత మనం పదహారు కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అందులో గత పది రోజుల్లోనే పది కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. లిక్కర్ కూడా పది పది రోజులు తీసుకుంటే సుమారుగా ఒక అరవై వేల బాటిల్స్ లిక్కర్ మనం సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఓవరాల్గా eighty one thousand litres seize చేసాము. ఇంకా వేరియస్ ఇష్యూస్ లైక్ ఇంకా ఫ్రీ బీస్ ఎక్కడ మిక్సీలు పంచుతున్నారు, ఇలాంటివి పంచుతున్నారు అన్న చోట కూడా ఒక ఐదున్నర లక్షల రూపాయలు విలువైన ఫ్రీ బీస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.
సార్, సుమారు జిల్లా వ్యాప్తంగా ఎంతమంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు?
సుమారుగా మా స్టేట్ పోలీస్, సివిల్ పోలీస్ ఐదు వేల మంది, సిఏపిఎఫ్ పదమూడు కంపెనీసు, అలాగే స్టేట్ ఆర్మ్డ్ పోలీసు పది కంపెనీసు, వీళ్ళు కాకుండా ఇంకా పదమూడు వందల మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్సు, ఇంకా N C C volunteers, retired police officers, ex army అందరినీ కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. This is the number. And ఇంకా మాకు వచ్చే అవకాశం ఉంది, ఇవాళ రేపట్లో ఇంకా ఫోర్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. This is largely sufficient, ఎందుకంటే బై అండ్ లార్జ్ మన జిల్లాలో అంత వైలెన్స్ మేమే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ప్రాబ్లమ్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. పీస్ఫుల్గా ఎలక్షన్ అయిపోతుంది. అందరికీ సఫిషియంట్ కౌన్సిలింగ్ చేయడం జరిగింది, ట్రబుల్ మాంగర్స్కి వార్నింగ్ చేయడం కూడా జరిగింది.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ఇటు కమిషనర్ చెప్తున్నారు. ఇప్పటికే ఐదు వేల మంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న పది కోట్లు సీజ్ చేశామని చెప్పి కూడా ఇటు పిహెచ్డి రామకృష్ణ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విష్ణుతో లిఖిత, vdigital news, Vijayawada.
నెల రోజులుగా నిరాటకంగా చేపట్టిన ప్రచార పర్వానికి తెరపడింది. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎలాంటి ప్రచారానికి అనుమతి లేదు. బహిరంగ సభలు, సమావేశాలు నిర్వహించడానికి వీల్లేదు. ఆరు గంటల సమయం కాగానే మైకులు, సౌండ్ బాక్సులు ఆపేయాల్సి ఉంటుంది. దీనికి విరుద్ధంగా జరిగితే క్షేత్రస్థాయిలో తిరుగుతున్న మైక్రో అబ్జర్వర్లు రిటర్నింగ్ అధికారులకు ఫిర్యాదు చేస్తారు. రిటర్నింగ్ అధికారులు ఎన్నికల సంఘానికి నివేదిస్తారు. ఎన్నికల సంఘం బాధ్యులపై చర్యలు తీసుకుంటుంది. సాయంత్రం ఆరు గంటలకు రాజకీయ పార్టీల నుంచి కానీ రాజకీయ అభ్యర్థుల నుంచి కానీ ఎలాంటి ప్రకటనలు ఉండకూడదు. బల్క్ మెసేజ్లు, ఐవీఆర్ఎస్ కాల్స్, ఐవీఆర్ఎస్ సర్వేలు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రకటనలు, సోషల్ మీడియా ప్రకటనలు ఆగిపోవాల్సి ఉంటుంది. ప్రింట్ మీడియాలో ప్రకటనలకు మాత్రం అనుమతి ఉంటుంది. నందిగామ జాతీయ రహదారిపై భారీగా వాహన రద్దీ నెలకొంది. జగ్గయ్యపేట, కీసర చెక్పోస్టుల వద్ద భారీ వాహన రద్దీ కనిపిస్తుంది. సోమవారం ఎన్నికలు జరగనున్న తరుణంలో ఓట్లు వేసేందుకు తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రాకి భారీగా ఓటర్లు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు జాతీయ రహదారిపై వాహన రద్దీ భారీగా దర్శనమిస్తుంది. నేడు రేపు సెలవు దినాలు కావడంతో వాహన రద్దీ మరింత పెరిగే అవకాశం ఉందని టోల్ ప్లాజా సిబ్బంది తెలిపారు. ఐదేళ్ల పాటు అన్ని వర్గాల ప్రజలు రక్తాన్ని పీల్చిన జగన్ను చిత్తుగా ఓడించాలని రాష్ట్ర వీరవసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మలేల లక్ష్మీనారాయణ ప్రజలకు పిలుపునిచ్చారు. దేశ సమగ్రతను కాపాడే బీజేపీని ఏపీలో ప్రజా ప్రయోజనాలను పరిరక్షించగలిగే సమర్థవంతమైన నేత చంద్రబాబు నాయుడని వారిని గెలిపించాలని మల్లెల కోరారు. భవానీపురం బీజేపీ ఎన్నికల కార్యాలయంలో రాష్ట్ర వీరవసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు మల్లెల లక్ష్మీనారాయణ విలేకరులతో మాట్లాడారు. కేంద్ర మంత్రిగా ఏపీ అభివృద్ధి కోసం పాటుపడిన పశ్చిమ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కేంద్రంలో ఎన్డీఏ కూటమి, ఏపీలో కూటమి విజయం సాధించడం ఇప్పటికే ఖరారు అయిందని ప్రజలు ఈ మేరకు ఒక నిర్ణయానికి వచ్చేశారన్నారు. జగన్ సీఎం కావటం కోసం తాను అరగుండు అరమేసంతో రాష్ట్రమంతటా తిరిగిన విషయాన్ని మల్లెల గుర్తు చేశారు. జగన్ సీఎం అయ్యాక తనకు కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ పాలనలో అన్ని రకాలుగా దోపిడీ జరిగిందని, ఇసుక నుంచి మద్యం వరకు దేన్ని వదలలేదని మల్లెల ఆరోపించారు.
ఈ విధంగా ఇటువంటి దుర్మార్గుడు ప్రజల రక్తాన్ని జలగలాగా పీల్చుతున్నాడు. ఇంతవరకు నేను గౌరవంగా జగన్మోహన్ రెడ్డి అన్న, అతనికి ఆ విధంగా పిలవటం అతనికి అర్హత లేదు. కాబట్టి ప్రజల రక్తాన్ని తాగే ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున జలగల్లగా నామకరణం చేస్తున్నా. ఈ ప్రజల రక్తాన్ని తాగే ఈ జలగల్లని చిత్తు చిత్తుగా ఓడించి ఎన్డీఏ కూటమిని మరి మనమందరం గెలిపించుకొని చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. అదేవిధంగా ఇవాళ విజయవాడలో కేశినేని చిన్ని గారు తెలుగుదేశం గుర్తు మీద ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన సమర్థత ఏంటో మన మూడు సంవత్సరాల నుంచి ఈ విజయవాడ ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఆ విధంగా ఎంపీగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి కేశినేని శివనాథ్ చిన్ని గారిని అత్యధిక మెజారిటీ, గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. కానీ నేను కోరేదల్లా జగన్మోహన్ రెడ్డి కళ్ళు బయలు కమ్మేలా, జగన్మోహన్ రెడ్డికి మైండ్ పగిలిపోయేలా అత్యధికమైన మెజారిటీతో. అదేవిధంగా మన విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అగ్రనాయకత్వంలో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి నాయకుడు సుజనా చౌదరి గారు. మరి వీరు రేపు వచ్చేది ఎన్డీఏ గవర్నమెంటే. ఈ గవర్నమెంట్లో మంత్రి అయ్యే అవకాశం ఉన్నటువంటి సుజనా చౌదరి గారిని మనం అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మరి పొలిట్ బ్యూరో సభ్యులు, సీనియర్ నాయకులు బోండా ఉమామహేశ్వరరావు గారికి కూడా మనం సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి ఆయన కూడా మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. అట్లాగే విజయవాడ తూర్పు నియోజకవర్గం ఒక శాసనసభ్యుడు ఏ విధంగా ఉండాలి?
ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందని Republic Party of India ministry for social justice మంత్రి రామ్దాస్ అత్వలే అన్నారు. కూటమి ప్రభుత్వం ఇరవై ఐదుకి ఇరవై నుంచి ఇరవై ఒక్క ఎంపీ సీట్లు గెలుపొందుతుందని, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలకు నూట పదిహేను నుంచి నూట ఇరవై సీట్లు ఎన్డీఏ ప్రభుత్వం గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు. రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా కూటమి ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతుందని తెలిపారు. రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది దళితుల పార్టీ కాదని, అన్ని కులాలకు చెందిన వారు రిపబ్లిక్ పార్టీలో ఉన్నారని తెలిపారు. తమ పార్టీ ఎన్డీఏలో మహారాష్ట్రలో, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్లో లేదని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడుకు ఎన్డీఏలో తమ పార్టీని కలుపుకోమని వర్ల రామయ్య ద్వారా చంద్రబాబు నాయుడుకు అభ్యర్థిస్తున్నామని తెలిపారు.
Andhra Pradesh is against the Jagan Mohan Reddy now, because Jagan Mohan Reddy was work was not very strong work last five years, and therefore I feel that near about uh, out of twenty-five seats, twenty, twenty-one seats uh, N D A alliance will win, and out of one hundred seventy-five seats, near about one hundred fifteen to one hundred twenty seats, definitely uh, T D P, B J P and Jana Sena alliance uh, definitely win the one hundred fifteen to one hundred twenty seats, and Chandrababu Naidu will be become the Chief Minister of Andhra Pradesh. And uh, I came here to support Chandrababu Naidu, B J P uh, alliance and uh, Janasena alliance here in uh, Andhra Pradesh. And my party is also fully supporting to the N D A here in Andhra Pradesh. And therefore, my party's president, Mister Brahmanand Reddy, he is also the state president of uh, my party, Republican Party of India. Republican Party of India is not only the Dalit community's party, Scheduled Caste Community's party, all caste peoples are also supporting to uh, Republican Party of India. Brahmanand Reddy is from Reddy community, and uh, Nageshwar Rao is from Gowda community, he is from O B C community, And many people are also supporting to Republican Party of India. I appeal Honorable Chandrababu Naidu. Now my party is not, uh, my party is in N D A in Delhi, in Maharashtra, but my party is not in N D A in uh, Andhra Pradesh. Therefore, I appeal to the Ramaiah ji, who is the, the senior leader of uh, T D P. He is also very close to Chandrababu Naidu, and uh, he is also experienced man, he is also good spokesman.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కైకలూరులో ప్రజాభేరి సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు గురి కావద్దని విజ్ఞప్తి. నంద్యాలలో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని గట్టెక్కిస్తామనే విశ్వాసం తనకుందని వ్యాఖ్య. మే పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని వెల్లడి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.